హాయ్ అండి, హలో నమస్తే. నేను మీ మాధురి. ఈరోజు మనకి ఎంతో ఇష్టమైన కాకరకాయ కారం చూపించబోతున్నానండి. అదే అండి, మా అమ్మ స్టైల్లో చేసిన కాకరకాయ కారం చూపించబోతున్నాను. దానికి కావాల్సినవి ఫస్ట్ కాకరకాయలు మేము హాఫ్ కేజీ తీసుకున్నామండి. హాఫ్ కేజీ తీసుకొని దాంట్లో మజ్జిగ అది మునిగేదాకా పోసాము. తర్వాత 1 స్పూన్ కల్లుప్పు వేసాము. తర్వాత ఇంకా హాఫ్ టీ స్పూన్ ఏమో పసుపు వేసామండి. ఇంకా వేసి మనమే బాయిల్ చేసేయాలి. బాయిల్ అంటే మనం మొత్తము అది దాంట్లో ఉన్న మజ్జిగ అంతా ఇనికిపోయేలాగా మనం బాయిల్ చేసేయాలండి. అయితే ఇలా ఇలా అయిపోతాయండి కాకరకాయలు. ఇలా మనం ఇప్పుడు ఎండపెట్టని అవసరం లేదండి. నేను ఇప్పుడు చెప్పే రెసిపీ డైరెక్ట్ మనం చేసేయచ్చు. ఇలా మొత్తము అందులో ఉన్న మజ్జిగ అంతా ఇనికిపోయిన తర్వాత ఇక ముక్క ఇలా మనకి కాకరకాయలు ఇలా మంచిగా జ్యూసీ జ్యూసీగా లోపల అలా చాలా మెత్తగా అయిపోతాయండి. అప్పుడు మనం కట్ చేసుకోవాలి. వీటిని కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకున్నాం అనుకో, అప్పుడు మనకి కారానికి తగ్గట్టు కట్ చేసుకోండి. మేమైతే ఇంత చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నామండి. అయితే కొంతమంది ఎండ పెడతారు, మేమైతే ఎండబెట్టమండి. ఓన్లీ ఇది మజ్జిగలో మేము ఇనకనిచ్చాం కాబట్టి వీటిని ఎండబెట్టాల్సిన అవసరం లేదండి. అవే మనకి ఇట్లా గట్టిగా అయిపోతాయి. అలా స్టవ్ మీద ఇనకనిచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు మొన్న వీడియోలో చూపించాను కదండి గానుగ నూనె. మేము ఆ గానుగ నూనెతోని చేస్తున్నాము ఇప్పుడు ఈ రెసిపీ. మీరు కూడా కొనుక్కోండి, చాలా హెల్తీ ఆయిల్ అయితే, చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మోస్ట్లీ మనకు వచ్చే అన్హెల్తీ మొత్తము ఈ ఆయిల్తోనే కదండి. సో మనం ఆయిలే మంచిగా వాడుకున్నాం అనుకో, మనకు కొన్ని అన్నీ కాకపోయినా కొన్ని అయినా కొంచెం మనం డిసీజెస్ నుండి కంట్రోల్ అవ్వచ్చు కదండి. సో నేను అందుకే చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో మనకి కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ ఆయిల్ సరిపోతుందండి వీటిని వేయించడానికి. మన గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించాలి పీసెస్ని. అలా అయితే మనకి ముక్క కొంచెం గట్టిగా మనం తినడానికి బాగుండిద్ది. ఆయిల్లో వేయించితే మంచి స్మెల్ కూడా వస్తుందండి, చాలా బాగుండిద్ది. మనం మజ్జిగలో సాల్ట్ అదంతా వేసాం కదండి, ఒకసారి మీరు టేస్ట్ చూడండి. నార్మల్గా పీసెస్ కూడా తినచ్చండి, మంచి టేస్ట్ ఉంటాయి. నేనైతే కొన్నిసార్లు తినేస్తానండి అలానే. ఇది ఆనియన్స్ మనం పావు కేజీ వరకు ఇలా తరిగి పెట్టుకోవాలండి. తరిగి పెట్టుకున్న ఆనియన్స్ పావు కేజీ, సాల్ట్ 3-4 స్పూన్స్ 3 స్పూన్స్ వరకు పడతాయండి సాల్ట్ అయితే. మేము ఈ రాక్ సాల్ట్ తీసుకున్నామండి. సో అదంతా సాల్ట్ అంతా మోస్ట్లీ టేస్ట్ ఉండదు కాబట్టి రాక్ సాల్ట్ తీసుకున్నాము. కారము 4 టేబుల్ స్పూన్స్. బెల్లము మీరు అవాయిడ్ చేయొచ్చండి, మనం బెల్లము వేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు బెల్లంతో చేసే రెసిపీ చూపిస్తున్నాను కాబట్టి నేను బెల్లం చెప్తున్నాను. 3 స్పూన్స్, చిన్నుల్లిపాయలు 2, కొంచెం కరివేపాకు తీసుకోవాలి. ఇంకా ఇవి వేయించి పెట్టుకున్న కాకరకాయలు అండి. ఇవి ఇందాక మేము వేయించాం కదా, అవి చూపిస్తున్నాను. మళ్ళీ పాన్ స్టవ్ మీద పాన్ పెట్టేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ పోసేసి ఇంకా దాంట్లో మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదండి, తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేయించుకోవడానికి అనమాట. ఇదంతా ఫస్ట్ మనం పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు అది చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి దాంట్లో. ఇప్పుడు ఆనియన్స్ మనము గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మనం వేయించుకోవాలి ఆనియన్స్ని. ఈ రెసిపీ చాలా బాగుండిద్దండి. చాలామంది బెల్లం ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, బెల్లం ఇష్టపడని వాళ్ళు బెల్లంని అవాయిడ్ చేయొచ్చండి. అవాయిడ్ చేసుకొని నార్మల్గా కాకరకాయ అలానే తినే వాళ్ళు కూడా ఉంటారు. అది మన ఇష్టం అండి. ఇది చేదు తగలకుండా మేమైతే బెల్లం వేసుకుంటాము, చాలా బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి బెల్లం వేసి. ఇంకా కరివేపాకు కూడా మా అమ్మ ఇంక ఇలానే వేసేస్తుంది, ఇది విత్ ఆనియన్స్తోనే వేసేసిద్ది. కొంతమంది పోపులోనే వేస్తారు కదా కరివేపాకు, కానీ అమ్మ ఇలా చేసిద్ది. అయితే ఇది స్మెల్ కూడా బాగా వచ్చిద్ది అని చెప్పేసి ఇంకా వీటితోనే మిక్స్ చేస్తుంది. తర్వాత ఇప్పుడు మనము సాల్ట్ వేసుకోవాలండి. ఇది రాక్ సాల్ట్ ఇప్పుడు మోస్ట్లీ యూస్ చేస్తున్నాం కదా, ఇది కూడా మా హెల్తీ అని చెప్పేసి రాక్ సాల్ట్ యూస్ చేస్తున్నాం మేము. రాక్ సాల్ట్ అవ్వడం వల్ల ఇది కొంచెం మనకి ఎక్కువే పడిద్దండి. ఆ నార్మల్ సాల్ట్ కంటే ఈ సాల్ట్ కొంచెం ఎక్కువ పడిద్ది, అందుకే చెప్పాను 2 to 3 spoons అని. మనకి సాల్ట్ చూసేసుకోండి. ఇందులో ఇప్పుడు ఇది ఒక టిప్ అండి, సాల్ట్ మనము ఆనియన్స్లో ఇప్పుడే వేసామనుకో త్వరగా ఉడికిపోయిద్దండి ఆనియన్స్. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఆనియన్స్ని మనం వేయించుకోవాలి. వేయించేసుకొని పక్కన పెట్టుకుందాము. మీన్ వైల్లో ఇది మిక్సీ పట్టేసుకుందాము. అది 2 చిన్న ఉల్లిపాయలను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర, ఈ రెండు మిక్సీ పట్టేసుకుంటున్నాము. ఇప్పుడు ఇది చిన్నుల్లిపాయని మనం పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, ఊరికే ఇంకా అలానే వేసేసుకోండి రెబ్బలు ఒలిచేసుకొని. ఇంక ఇదిగో నేను చెప్పాను కదా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచుకోండి అని. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ ఆ కాకరకాయలు వేయించి పెట్టుకున్న కాకరకాయల పీసులు ఉంటాయి కదండి, అవి కూడా అందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. మొత్తం ఆనియన్స్ అండ్ కాకరకాయలు రెండు మిక్స్ చేసేసుకోండి. ఇదైతే నేను చెప్తున్నాను కదా చాలా బాగా టేస్ట్ చాలా బాగుండిద్దండి. మా అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ ఇలా తింటారు, మా పెద్దమ్మ వాళ్ళు అందరూ ఇలానే తింటారండి బెల్లం వేసేసుకొని. ఇది ఒక టేస్ట్ బాగుండిద్ది. ఇదిగోండి మనము పెట్టుకున్నాం, ఇట్లా నూరి పెట్టుకున్నాం, కచ్చాపచ్చాగా చేసుకోవాలండి, బాగా మెత్తగా నూరుకోకూడదు, ఇలా జస్ట్ కచ్చాపచ్చాగా ఉంటే చాలు. ఇంకా ఇది మిక్స్ చేసేసుకున్నాక ఇది కూడా వేసేసుకొని ఇంకా మనం మిక్స్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా సింపుల్గా ఉండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. మీరు ఫస్ట్ ఒకసారి ట్రై చేసుకొని తిని చూడండి, తర్వాత మీకు అర్థమైపోయిద్ది. బెల్లం ఇష్టపడని వాళ్ళు జస్ట్ కొంచెం లైట్గా వేసుకొని ఒకసారి ఈ రెసిపీ చేసుకొని చూడండి, చాలా బాగుండిద్ది. నాకైతే మోస్ట్లీ నార్మల్గా ఇష్టం ఉండిద్ది, ఇలా బెల్లం వేసింది ఇష్టం ఉండిద్ది. మా అత్తగారు వాళ్ళు బెల్లం వేసుకోరండి, వాళ్ళు నార్మల్గా తినేస్తారు అలా కారంతో. ఇంకా అమ్మ వాళ్ళేమో ఇలా బెల్లం వేసుకొని తింటారు. నేనైతే 2 టైప్స్ తినేస్తానండి. లాస్ట్లో అమ్మ కొంచెం పసుపు కూడా యాడ్ చేసింది. ఇది కొంచెం నిలువ పచ్చడి లాగా, నిలువ 1 మంత్ వరకు మనము ఈ పచ్చడిని ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. 1 మంత్ వరకు ఖచ్చితంగా ఖరాబ్ కాకుండా ఉండిద్ది. మనం ఇలా అన్నీ, ఎందుకంటే అన్నీ మనం వేయించేసి పెట్టుకుంటున్నాం కాబట్టి, ఆయిల్లో వేయించి పెట్టుకుంటున్నాం కాబట్టి 1 మంత్ మాత్రం గ్యారంటీగా ఉండిద్దండి ఈ పచ్చడి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా మనం మిక్స్ చేసాం కదా, మనం బెల్లం ఫస్ట్ వేయకూడదండి. బెల్లం ఫస్ట్ వేసామనుకో మనం పీసెస్ అవి అంతా గట్టిగా అయిపోతాయి. సో బెల్లం మనం ఫస్ట్ వేయకూడదు. ఎప్పుడైనా అది మొత్తము ఉడికిన తర్వాత లాస్ట్లో మనం బెల్లం యాడ్ చేయాలి. ఇది అయితే మేము 3 to 4 spoons వరకు బెల్లం తీసుకున్నామండి. మాకైతే తీపి సరిపోయిందండి. 3 to 4 spoons, half KG కాకరకాయలకి 3 to 4 spoons వరకు బెల్లం సరిపోయిందండి మాకు. ఇంకా ఇలా మనం తిప్పేసుకున్న వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అది స్టవ్ ఆన్ చేసేసుకొని అయితే అస్సలకి మీరు బెల్లం అయితే ఎక్కువసేపు అయితే ఉంచుకోకూడదు. మన ముక్కకి పట్టేసి ముక్కలు గట్టిగా అయిపోతాయి. ఇది ఒక టిప్ అండి కాకరకాయ కారం చేసేటప్పుడు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా తిప్పేసుకోవాలి. ఆ వేడి సరిపోయిద్దండి మనకి బెల్లం కరగడానికి. బెల్లం అలా మెత్తగా ఉండడానికి మీరు ఒకసారి మిక్సీ తిప్పేసుకోండి. బెల్లం అలా మెత్తగా అయిపోయిద్ది. అలే మనకి గట్టిగా గడ్డలు గడ్డలుగా ఉంటే అది కరగడానికి టైం బట్టి మళ్ళీ ముక్క గట్టిగా అయిపోయిద్ది. అలా మెత్తగా చేసేసుకోండి. ఇప్పుడు 3 to 4 spoons of కారం తీసుకున్నాం మేము. లాస్ట్లో ఇదంతా మేము స్టవ్ ఆఫ్ చేసే, బెల్లం వేయకముందే స్టవ్ ఆఫ్ చేసాము. తర్వాత బెల్లం మిక్స్ చేసి వేడిపైన తర్వాత మనం ఈ కారం మిక్స్ చేసేసుకోవడమే. ఇంకా అంతే, తిప్పేసుకొని ఇంకా ఆ వేడికి ఆ కారం కూడా అలా లాగిద్దండి. ఇంకా సరిపోయిద్ది మనకి వేడి. ఇంకా తర్వాత ఆఫ్ చేసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవడమే. చాలా బాగుంటుంది ఈ టేస్ట్ రెసిపీ, మీరు కూడా ట్రై చేసి చూడండి. మాకైతే చాలా చక్కగా ఉడికినాయి కాకరకాయ, గట్టిగా కూడా రాలేదు, చాలా మెత్తగా కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ మీకు ఇప్పుడు స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి, చాలా మెత్తగా వచ్చింది కారము, చాలా బాగున్నాయి. నేను ఒక పీస్ని నేను మీకు ఇలా స్క్వీజ్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. మళ్ళీ గట్టిగా అయిపోతే అది మనకి కాకరకాయ కరకరలాడిపోతుంది. అలా అది ఆ బెల్లం దగ్గరే ఉండిద్దండి. ఇదంతా టిప్, అందుకే నేను ఇన్నిసార్లు చెప్పడానికి కారణం కూడా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇలాంటి రెసిపీస్ ఇంకా మేము కూడా చేస్తాము.